ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడంతో అధికార వైసీపీ పార్టీ ప్రలోభాలకు తెరతీస్తుంది. ఇప్పటికే వైసీపీ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్న వాలంటీర్లకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయకుండా ఉండేందుకు మీడియాకు గిఫ్టులు, డబ్బు పంపిణీ చేశారు. ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి వాలంటీర్ల వ్యవస్థను ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వం వాడుకోవడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ విషయమై ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల కమిషన్ను, కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే వాలంటీర్లను ఎన్నికల విధులలో ఉపయోగించకుండా ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. గ్రామ సచివాలయ ఉద్యోగులకు సిబ్బందిని వాడుకునేందుకు ఎటువంటి అభ్యంతరాలు లేవని ఈసీ స్పష్టం చేసింది. గ్రామ వార్డు వాలంటీర్లను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల సంబంధిత విధులు అప్పగించవద్దని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులకు పోలింగ్ ఏజెంట్లుగా కూడా వాలంటీర్లను అనుమతించవద్దని ఈసీ స్పష్టంగా పేర్కొన్నారు. నేటి నుండి ఎన్నికలు ముగిసే వరకు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని ప్రతిపక్ష పార్టీల నాయకులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంటింటికి సంక్షేమ పథకాలను, పింఛన్లను పంపిణీ చేసే వాలంటీర్లు ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఉపయోగపడే అవకాశాలున్నాయని ప్రతిపక్షాలు భావిస్తున్నాయి. ప్రతి యాభై గృహాలకు ఒక వాలంటీర్ ఉండటంతో ఆ యాభై గృహాలలో ఎన్ని ఓట్లు అధికార పార్టీకి అనుకూలమైనవి, ప్రతిపక్ష పార్టీలకు అనుకూలమైనవి అన్న స్పష్టమైన రికార్డులను వాలంటీర్లు తయారు చేస్తున్నారు. దీని ప్రకారం సామధాన భేద దండోపాయాలలో ప్రతిపక్ష పార్టీ సానుభూతి పరులను తమ వైపు తిప్పుకునేందుకు అధికార పార్టీ నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. ఎట్టి పరిస్థితులలోనూ వచ్చే ఎన్నికలలో విజయమే లక్ష్యంగా అధికార పార్టీ నేతలు అడుగులు వేస్తున్నారు. వాలంటీర్ల ద్వారా ప్రభుత్వం అందిస్తున్న పలు సంక్షేమ పథకాలు కొనసాగాలంటే అధికార వైసీపీ పార్టీని గెలిపించాలని ప్రచారం చేస్తున్నారు. ఇంటి వద్దకే పింఛన్, ఇంటి వద్దకే రేషన్ అందించడంలో వాలంటీర్లు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. రాష్ట్రంలో ఎంతో మంది అనర్హులు ఇంటి వద్దకే రేషన్, పింఛన్ రావడంతో గుట్టుచప్పుడు కాకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందుకుంటున్నారు. ఈ పరిస్థితులలో ఆయా వర్గాల ప్రజలను వాలంటీర్లు ప్రలోభ పెడుతూ అధికార వైసీపీ పార్టీకి అనుకూలంగా మలుచుకునే పనిలో ఉన్నారు. ఇప్పటికే వాలంటీర్లు అధికార వైసీపీ పార్టీకి సంబంధించిన స్టిక్కర్లను ప్రతి గుమ్మానికి అంటించడం, ప్రతి వ్యక్తితో జగన్ నువ్వే మా నమ్మకం అనిపించడం వంటి కార్యక్రమాలు అధికార వైసీపీ పార్టీ నిర్వహించింది. ఎన్నికలకు ముందు రోజు రాత్రి ఒక్క గంటలో రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల ద్వారా ఓటర్లకు నగదు చేరవేసేందుకు ఉన్న అవకాశాలను అధికార పార్టీ పరిశీలిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఫలాల కంటే, సంక్షేమ పథకాల కంటే ఎన్నికల సమయంలో వచ్చే తాయిలాలకి అధిక ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి ఓటుకు నోటు అందిందా, ఓటు వేశామా అన్నట్లుగా ఉండే ఏపీ రాజకీయాలలో పార్టీల కంటే నోట్లకే ప్రాధాన్యత ఎక్కువ. ఏ పార్టీ అయితే పెద్ద మొత్తంలో నోట్లు పంపిణీ చేస్తారో ఆ పార్టీకి రాష్ట్ర ప్రజలు జై కొట్టే పరిస్థితులు ఇప్పటి వరకు కొనసాగాయి. ఎన్నికలలో ఉపాధి అవకాశాలు దెబ్బతిని ఉద్యోగ అవకాశాలు లేక రోడ్డున పడ్డ ప్రజలు అభివృద్ధి వైపు దృష్టి మళ్లిస్తున్నారు. ఈ నేపథ్యంలో అధికార పార్టీ నేతలు అక్రమ సంపాదన ఎంత వెదజల్లినా ఎన్నికలలో విజయం సాధించడం కష్టమే అని చెప్పాలి. ఇసుక, మద్యం రూపంలో ప్రజల కళ్ల ముందే కోట్లాది రూపాయలను ప్రభుత్వం కొల్లగొడుతుంది. కళ్ల ముందే ప్రజా సంపద దోపిడీ జరుగుతున్నా ప్రజలు కళ్ళు మూసుకుని అధికార పార్టీకి ఓట్లు వేయాలంటే సాధ్యమయ్యే పని కాదు. అధికార పార్టీ అవినీతి అక్రమాలకు ఈ ఎన్నికలలో రాష్ట్ర ప్రజలు తాయిలాలకు లొంగకుండా రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా నిర్ణయం తీసుకోనున్నారు.